హలో అండి, ఈరోజు మన వీడియో ఏమంటే పల్లీ పకోడీ. ఈ విధంగా కూడా పల్లీ పకోడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ శనగపిండి, కార్న్ఫ్లోరు, బియ్యపిండి, తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకోవాలి. ఉప్పు చాలా తక్కువగా పడుతుందండి, తక్కువగా వేసుకోండి. తర్వాత వాటర్ వేసి బాగా పెరుగులాగా కలుపుకోవాలి ఈ విధంగా. తర్వాత ఈ పల్లీలు అందులో వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా వేసిన తర్వాత బాగా పిండిని కలుపుకొని ఒక నిమిషం పక్క నుంచి ఈ విధంగా తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్పూన్తో ఒక్కొక్క ఒక్కొక్క స్పూన్తో వేసుకుంటూ ఈ ఎర్రగా వేయించుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి పల్లీ పకోడీ.